నిలబడకూడదు, కూర్చోండి. ఎవరిని సభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు బయలుదేరేశారు కాబట్టి అందరూ కూడా.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి.
ఓకేనా? ఏమ్మా, ఏం పేరు నీ పేరా? రా పద్మ, ఇంకో చీర కూడా ఇంచు. ఏమ్మా స్టార్ట్ చేద్దామా? నారా లోకేష్ ఆరోగ్య రక్ష, నెల్లూరు రూరల్ నియోజకవర్గం. ఈ నారా లోకేష్ ఆరోగ్య రక్ష కార్యక్రమానికి దాట్ల చక్రవర్ధన్ రెడ్డి కన్వీనర్. ఈ ఆరోగ్య రక్ష ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్లో ఎందుకు ప్రారంభించామంటే, అనేక మందికి అనేక రకాల జబ్బులు ప్రారంభంలో గుర్తిస్తే వ్యాధి నివారణ ఉంది, వైద్యం చేయించుకుంటే ఆ జబ్బులు నయమవుతాయి. కానీ చాలామందికి ఆ జబ్బు ముదిరి ఆఖరి దశ దాకా తెలియక అప్పుడు హాస్పిటల్లో చేరినా కూడా వైద్యం సహకరించక చనిపోయే పరిస్థితి. అందుకే వ్యాధుల్ని ప్రాథమిక దశలో గుర్తించేదానికి నారా లోకేష్ గారి పేరుతో నారా లోకేష్ ఆరోగ్య రక్షను పెట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో వాడవాడలా కూడా ఈ యొక్క వ్యాధి నిర్ధారణ పరీక్షల కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ యొక్క ప్రజలకి మెరుగైన వైద్యం అందించేదానికి, ఏదైతే వ్యాధులు ఎవరికీ లేకుండా ఉండాలని భగవంతుడిని కోరుకుందాం. ఒకవేళ ఆ వ్యాధులు ఉంటే, ప్రాథమిక దశలో ఉంటే, చికిత్సకి అందుబాటులో ఉంటే ఆ యొక్క చికిత్స చేయిస్తాం. ఆరోగ్యశ్రీ కింద వస్తే సంతోషం, ఆరోగ్యశ్రీ కింద రాకున్నా కూడా డాక్టర్ల, నా స్నేహితుల, దాతల అందరి సహాయ సహకారాలతో పూర్తి స్థాయి వైద్యం అందించే బాధ్యతని స్థానిక ఎమ్మెల్యేగా నేను పూర్తిగా తీసుకుంటానని మాట ఇస్తూ ఉన్నా. ముఖ్యంగా ఆరోగ్య రక్ష కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్లో ప్రారంభించాలన్నప్పుడు మెడికవర్ హాస్పిటల్ యాజమాన్యం, డాక్టర్లు ముందుకొచ్చి పూర్తి స్థాయిలో సహకరిస్తాం. వాడవాడలా కూడా వీలైనన్ని ఎక్కువ నిర్ధారణ పరీక్ష కేంద్రాలు పెడతాం. ఈ దీంట్లో గుండె జబ్బుల దగ్గర నుంచి, బీపీలు, షుగర్ల దగ్గర నుంచి, దంత జబ్బుల దగ్గర నుంచి, క్యాన్సర్ జబ్బుల దగ్గర నుంచి, కిడ్నీ, లివర్ అది ఇదని తేడా లేకుండా అన్ని రకాల వ్యాధుల నిర్ధారణ పరీక్షలను జరిపి ఆ వ్యాధులు లేకుంటే సంతోషం, వ్యాధులు ఉంటే వారికి ఏ విధంగా చికిత్స అందించాలా అని మేము కూడా పూర్తిగా సహకరిస్తామని ముందుకు వచ్చిన చాలా సంతోషం.
మంచి థాట్తోని స్టార్ట్ చేసినందుకు టీడీపీ గవర్నమెంట్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ నా కృతజ్ఞతలు. అండ్ ఈ ప్రోగ్రామ్ని మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు, మిగతా కార్యకర్తలు అందరూ కలిసి మా ద్వారా మెడికవర్ హాస్పిటల్ ద్వారా అనుకున్నప్పుడు మాకు చాలా ఆనందంగా అనిపించింది. సో ఇదే విషయం మా చైర్మన్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారు చెప్పినప్పుడు వీలైనంత సహాయం, మన వల్ల అయినంత సహాయం అంతా అందించండి, వీలైనంత సర్వీసెస్ ఏ విలేజ్ అంటే ఆ విలేజ్లోకి వెళ్ళి ఇవ్వ ఇవ్వవలసిందిగా కోరారు. వీలైన ఉచిత సేవలు ఎన్ని ఉంటే అన్ని మన వల్ల ఎన్ని అన్ని చేసి ఎవరికైనా లేని వాళ్ళకు కూడా మన ఎమ్మెల్యే గారు అన్నట్టు వీలైనంత సహాయం మనం అందిస్తాము. అన్ని రకాల సేవలు, ఉచిత వైద్య సేవలు, మనకి క్యాన్సర్లో అన్ని రకాలైన సర్వీసెస్ ఉన్నాయి. అవే కాకుండా సూపర్ స్పెషాలిటీలో అన్నీ ఉన్నాయి. అన్నీ కానీ కాళ్ళు నొప్పులే కానీ, జ్వరాలే కానీ, లేకపోతే కడుపులో నొప్పులే కానీ, ఏవైనా కానీ ప్రతి ఒక్క దానికి మన దగ్గర డాక్టర్స్ అవైలబుల్ ఉన్నారు. సో ఇది మొదటి క్యాంపు. ఈ క్యాంపు కంటిన్యూగా మేము ఫుల్ సపోర్ట్ ఉంటుంది మెడికవర్. ఎక్కడ ఉన్న మన nellore డిస్టిక్ మొత్తం ఎక్కడ మన రిక్వైర్మెంట్ ఉంటే అక్కడ మనం వీలైనంత సహాయము కల్పిస్తాం.
హెల్త్ మీద పూర్తిగా నియోజకవర్గం ప్రజలకి భద్రత ఉండాలన్న ఉద్దేశంతో స్థానిక శాసనసభ్యులు సోదరులు శ్రీధర్ రెడ్డి గారి సూచన మేరకు నారా లోకేష్ ఆరోగ్య రక్ష అనే కార్యక్రమాన్ని మిత్రుడు దాట్ల చక్రవర్ధన్ రెడ్డి గారు కన్వీనర్గా ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొట్టమొదటగా దేవరపాలెం గ్రామం నెల్లూరు రూరల్ మండలంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమం నిరంతరం దాదాపు రెండు సంవత్సరాల పాటు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పద్దెనిమిది గ్రామాల్లో, అదేవిధంగా ఇరవై ఆరు డివిజన్లో నిరంతరం కూడా కొనసాగుతుంది. ఎవరినైతే ఈరోజు ఈ కార్యక్రమంలో వచ్చి చూపించుకుంటున్నారో వారందరికీ మళ్ళా వారం పది రోజుల పాటు ఏమేమి అవసరము, ఎవరెవరితో మాట్లాడాలి, ఏదో ఈరోజు పెట్టామా, మీడియాకు మాట్లాడామా, మళ్ళీ వదిలేసినామా, క్యాంప్ అయిపోయింది అనే పద్ధతి కాకుండా మొత్తం వచ్చిన పేషెంట్లు వాళ్ళ పేర్లు, వాళ్ళ ఫోన్ నెంబర్లు, వాళ్ళ డాటా తీసుకుని ఏమేమి జబ్బులకు చూపించుకున్నారు, ఆ జబ్బుల గురించి స్థానికంగా ఇక్కడ మాత్రలు ఇస్తే సరిపోయింది, నెల్లూరు హాస్పిటల్లో ఇస్తే సరిపోయింది, మిగతాది ఎక్కడైనా తీసుకుపోవాలా అనే దాని మీద కూడా పూర్తిగా తెలుసుకుని తద్వారా తద్వారా అన్ని విధాల నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల మంచి కోసం.
ప్రజలందరూ కూడా వీలైతే ఆధార్ కార్డు మీ చేతిలో పట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం. హాస్పిటల్ నుంచి వచ్చినటువంటి పది మంది డాక్టర్లు, అంతా పెద్ద పెద్ద డాక్టర్లు.
మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా ఐదు నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు సిజిహెచ్ఎస్, ఈహెచ్ఎస్, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.